ఇందాకలా దశరథుని గురించి చెప్పినప్పుడు నేను ఆనప తుంబ గురించి చెప్తానన్నాను, నేను మర్చిపోయానండి. ఇదిగోండి మా ఇంట్లో ఉంది ఇది, ఇందులో గింజలు కూడా ఉన్నాయి. దీన్ని కోసి దీంతో పాటు దీనికి ఒక దారం కట్టి తాడు లాంటిది, దీంతో వాటర్ తెచ్చుకొని తాగేవారండి. ఇప్పటికీ కొంతమంది అడవిలో ఉన్న వాళ్ళంతా చేస్తూ ఉంటారు. నేను ఇందాక మర్చిపోయాను, చెప్తానని చెప్పాను వీడియోలో, మర్చిపోయాను, క్షమించాలి. ఇదిగోండి, ఇది ఆనప తుంబ అంటారు దీన్ని. ఇలాగే ఉంటుంది నాగస్వరం కాయ కూడాను, అది వేరే, అది చేదు ఉంటుంది. ఇదేమో ఆనప కాయ బుర్ర. దీన్ని ఇక్కడ కోసుకొని దీనికి ఇటు అటు రంధ్రాలు పెట్టి, తల్లి, తల్లి, ఇది నిజంగాను ఈ ఆనప తుంబ, ఆనప బుర్ర చూశారు కదా. ధన్యవాదములండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. గింజలు కూడా ఉన్నాయి, ఈ మొక్కలు వేసుకోవచ్చు. సంతోషం, ధన్యవాదములు మీ అందరికీ. రక్షమాం రక్షమాం, పాహిమాం పాహిమాం. తల్లి.